షిరిడి సాయి భక్త ఐక్యవేదిక సమావేశం నాగోల్లోని దేవకి కన్వెన్షన్ హాల్లో ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సమావేశానికి కొత్తపేట్ గ్రీన్ హిల్స్ కాలనీలోని సాయిబాబా మందిరం నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అధ్యక్షుడు పల్లె దయాకర్ రెడ్డి మాట్లాడుతూ సాయిబాబాపై జరిపే దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సాయిబాబా అనే వ్యక్తి ఏ మతానికి చెందిన వ్యక్తి కాదని, సబ్కా మాలిక్ ఏక్ అని ప్రబోధించిన గొప్ప వ్యక్తి అని, మానవ సేవయే మాధవ సేవగా జీవితాన్ని కొనసాగించాలని ఆయన అన్నారు. ఎవరైనా బాబా జోలికి వస్తే ఉపేక్షించబోమని హెచ్చరించారు. అందరూ బాబా భక్తులు ఒకచోట చేరడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరుణ్ రెడ్డి, సునీల, సౌమ్య, స్వర్ణ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ షిరిడి సాయి భక్త ఐక్యవేదికకు వచ్చేసిన ఇక్కడ భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము మా యొక్క గ్రీన్ హిల్స్ కాలనీ సాయిబాబా గుడి నుంచి మేము వచ్చినాము. దానికి చైర్మన్గా నేను దయాకర్ రెడ్డిని, మా యొక్క బృందం వాలంటీర్స్ వీళ్ళందరం కలిసి ఇక్కడ వచ్చేసి ఈ యొక్క ప్రోగ్రాన్ని చాలా సక్సెస్ఫుల్గా చాలా ఘనంగా జరిపారు. ధనంజయ గారికి, ఈ యొక్క షిరిడి సాయి ట్రస్ట్ వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే మనం ఐక్యతోటి ముందుకెళ్తుంటే ఎంతో మనకు చాలా బాగుంటుంది. ఈ యొక్క దుష్ప్రచారాన్ని చేసే వాళ్ళకు వాళ్ళకు చెంపదెబ్బ కొట్టినట్టు కూడా ఉంటుంది. కాబట్టి మనం అందరం ఐక్యతోటి ఉంటే మన సాయి షిరిడి సాయిబాబాని మనం అందరినీ మనం చాలా ఎంతో గొప్పగా మనం దీన్ని ముందుకు తీసుకుపోవాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.